ప్రజావాణి కార్యక్రమంలో భాగంగా తమ సమస్యలను జిల్లా అధికార యంత్రాంగానికి విన్నవించేందుకు జిల్లా నలుమూలల నుండి ప్రజలు పెద్ద సంఖ్యలో కలెక్టరేట్కు తరలివచ్చారు. బాధితుల నుండి జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి అర్జీలను స్వీకరించి వారి సమస్యలను సావధానంగా విన్నారు.
తమ సమస్యలను పరిష్కరించాలని అఖిల బ్రాహ్మణ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో కలెక్టరేట్లో జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠికి వినతిపత్రం సమర్పించారు. పట్టణంలో పేద బ్రాహ్మణుల అపరకర్మలకు చాలా ఇబ్బంది అవుతున్నందున కొంత స్థలాన్ని కేటాయిస్తే భవనాన్ని నిర్మించుకుంటామని కోరారు. బ్రాహ్మణుల కులవృత్తి అయిన ధూపదీప నైవేద్య పథకంలో బ్రాహ్మణులకు ప్రాధాన్యత కల్పించాలని విన్నవించారు. కలెక్టర్ను కలిసిన వారిలో అఖిల బ్రాహ్మణ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు వేణుగోపాలరావు, దోమలపల్లి శశిధర్, భాస్కరరాయని, నవీన్ శర్మ, ఫణి, ఆచార్య పులిజాల యాదగిరిరావు, రాఘవ శర్మ తదితరులు ఉన్నారు.
అఖిల బ్రాహ్మణ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి గారికి బ్రాహ్మణ సంఘ సమస్యలు తెలియజేస్తూ, ముఖ్యంగా అపరకర్మలకు బ్రాహ్మణులకు అత్యంత ప్రతిష్టాత్మకమైన విషయం ఏంటంటే అపరకర్మలు. దానికోసం పేద బ్రాహ్మణులు పడుతున్న ఇబ్బందుల గురించి వారికి సవివరంగా వివరించడం జరిగింది. వారు సానుకూలంగా స్పందించి పరిష్కారం చేస్తామని చెప్పేసి చెప్పారు. అదేవిధంగా కులవృత్తి అయిన ధూపదీప నైవేద్యం పథకంలో ముఖ్యంగా బ్రాహ్మణుల తర్వాత బ్రాహ్మణులకి ప్రాధాన్యత కల్పించాలి, బ్రాహ్మణుల తర్వాతనే వేరే వారికి ప్రాధాన్యత కల్పించాలని చెప్పేసి కోరుతున్నాము.
నల్గొండ జిల్లా కలెక్టర్ గారికి మా యొక్క అభ్యర్థన, మా యొక్క సమస్యలు తెలపడం జరిగింది. ప్రధానంగా నల్గొండనే కాదు, ఎక్కడైనా సరే ఒక బ్రాహ్మణులు కిరాయిళ్ళల్లో ఉన్నవారు అనుకోకుండా ఎవరైనా మరణిస్తే కనీసం ఆ భౌతికకాయాన్ని వేరే ఏదైనా అవకాశం చూసుకునేంత వరకు కూడా అక్కడ ఆ యొక్క బాడీని ఉంచడం అనేది జరగట్లేదు. కాబట్టి ఇంత గౌరవంగా బతికేటువంటి బ్రాహ్మణులకు ఇలా కిరాయిలలో మరణిస్తే వెంటనే చాలా చీప్గా మాట్లాడడం కానీ లేదా తీసివేయడం కానీ ఇవన్నీ కూడా మాకు అగౌరవంగా ఉంది. ప్రభుత్వము ఏదైనా ఒక చిన్న స్థలాన్ని కేటాయిస్తే అక్కడ బ్రాహ్మణ సంఘం తరపున ఒక అపరకర్మ భవనం నిర్మించి ప్రతి ఒక్క బ్రాహ్మణుడుకు ఉచితంగా అపరకర్మలకు ఉపయోగపడేలా ఆ యొక్క భవనం నిర్మిస్తాము అని చెప్పేసి ప్రభుత్వం కొంచెం కనిపెట్టాలనేసి వేడుకుంటున్నాము.
అదేవిధంగా చేనేత రుణాల మాఫీ కోసం చేనేత కార్మికులు జిల్లా కలెక్టర్ను కలిసి వినతిపత్రం సమర్పించారు. తమ సమస్యలను విన్నవించి త్వరగా పరిష్కరించాలని కోరారు. రాష్ట్ర ప్రభుత్వం చేనేత కార్మికులను గాలికి వదిలేసిందని పద్మశాలి సంఘం రాష్ట్ర మీడియా విభాగం అధ్యక్షుడు నాగరాజు అన్నారు. చేనేత కార్మికుల రుణాల మాఫీ కోసం 33 కోట్ల రూపాయలను విడుదల చేస్తున్నామని చెబుతూ గత 18 నెలలుగా రాష్ట్ర ప్రభుత్వం నేత కార్మికులను మభ్యపెడుతూ వచ్చిందని, దీనిని దృష్టిలో ఉంచుకొని తక్షణమే కార్మికుల రుణాలను మాఫీ చేయాలని కోరారు. నేత కార్మికులు తమ రుణాల మాఫీ కోసం అటు జౌళి శాఖ అధికారులు, ఇటు బ్యాంకుల చుట్టూ తిరుగుతూ అయోమయానికి గురవుతున్నారని తెలిపారు. ఇప్పటికైనా ప్రభుత్వం చేనేత కార్మికుల రుణాలను మాఫీ చేయాలని కోరారు. కలెక్టర్ను కలిసిన వారిలో చండూరు చేనేత కార్మిక యూనియన్ అధ్యక్షులు రాపులు వెంకటేశం, సంఘం విష్ణుమూర్తి, ఏల సత్తయ్య, మారయ్య, గజం రాజు, చెరుపల్లి రాజు, సుదర్శన్, వనం రామకృష్ణ, గంజి భవన ఋషి, తిరుపతయ్య, మార్కండేయ, శ్రీను, శివకుమార్, సత్యనారాయణ, సతీష్, రవి, యాదగిరి, మల్లేష్, వెంకటేశం, సద్గురు తదితరులు ఉన్నారు.
ఆ రోజు కూడా కమిషనర్ గారు కూడా ఓకే అన్నారు, 33 కోట్ల రూపాయలు రుణమాఫీ అన్నారు, అయిపోయింది అన్నారు, ఎక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిపోమని చెప్పారు. తీరా చూస్తే జౌళి శాఖ ఆఫీస్కి డబ్బులు వచ్చినాయి అంటారు. మరి డబ్బులు వచ్చిన తర్వాత నేత కార్మిక కుటుంబాలకు రుణమాఫీ ఎందుకు జరగదండి? ఎందుకు ఇవ్వట్లేదు అంటే బ్యాంకులో పంపించాం పో అని చెప్పి జౌళి శాఖ అధికారులు చెప్తారు. మరి జౌళి శాఖ అధికారులు బ్యాంకుల కాడికి పోతుంటారు చెప్పారని చెప్పి బ్యాంకుల కాడికి పోతే మాకు బ్యాంకుల దగ్గర పోతే జౌళి శాఖ అధికారులు మాకు క్లారిటీ అయినా ఇవ్వలేదు, మాకు ఎలాంటి ఇన్స్ట్రక్షన్ ఇవ్వలేదు, మీరు మళ్ళా జౌళి శాఖ ఆఫీసులకే పోమని చెప్తారు. మధ్యలో మా జీవితాలతో ఆడుకుంటారు. ఈ తిరగడం వల్ల మా వాళ్ళు పనులు వదులుకొని పైన అన్నీ వదులుకొని చేసుకొని పెన్లాల మీద పుస్తెలతాడు అమ్ముకొని కూడా తాకట్టు పెట్టుకొని కూడా ఈ బ్యాంకుల చుట్టూ ఈ అధికారుల చుట్టూ తిరగడమే మా బతుకులు అయిపోతున్నాయి. మేము నేస్తేనే మా బతుకులు. మరి మేము పనులు వదిలేసుకొని ఇలా చుట్టూ తిరగాలనా? ఈ ప్రభుత్వం ఇంతే చేస్తుందా మమ్మల్ని? మాకు వెంటనే రుణమాఫీ చేసిన అంశాలు మాకు చేసిందా లేదా? రేపు ఇంకో 4 రోజులు అయితే మొన్న ఏమన్నారు, ఎలక్షన్ ముందు సర్పంచ్ ఎలక్షన్ ముందు అయ్యింది అన్నారు, ఎలక్షన్ కోడ్ వచ్చింది. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ 4 రోజులలో మళ్ళీ ఎలక్షన్ కోడ్ వస్తుంది, అవుతుందా కాదా? ఏదో ఒకటి మాకు క్లారిటీ చెప్తే మేము దాని గురించి సరైన పద్ధతిలో మేము ఉద్యమాలు చేసుకుంటాం.
మాది చండూరు చేనేత సహకార సంఘ సభ్యులము, నేత కార్మికులం. కష్టం చేసుకుంటేనే మేము బతికే వాళ్ళం. గవర్నమెంట్ మాకు ఆ అప్పు తీసుకున్నందుకు మేము మాఫీ చేసింది. మాఫీ చేసిన పైసలు ఇప్పటికి 4 నెలల సంధి రేపంటుండు మాపంటుర్రు. మరి ప్రభుత్వం చేతిలో ఉందా, మరి ఎవరి చేతిలో ఉన్నదో అర్థమవుతుంది. బ్యాంక్ కాడికి పోతే మాకు ఏది రాలే ఏడి కాడి నుంచి అని అక్కడ వాళ్ళు అంటారు. మాకు తిరిగి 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 పిల్లలకి ఇంట్లో అన్నం పెట్టే పరిస్థితి కూడా లేకపోయింది. ఈ రెండు విధాల పారిశ్రామికులం మేము, కార్మికులం. అఘోర పరిస్థితి ఉన్నది. ఆఖరికి మేము సచ్చే పరిస్థితి ఉన్నది అని గవర్నమెంట్కి మేము తెలియజేస్తున్నాం.
నల్గొండ జిల్లా కేంద్రంలో చండూరు మండలం నుంచి మన పద్మశాలి కార్మికులు రావటం జరిగింది. రాష్ట్ర గవర్నమెంటు మన రుణమాఫీ చేస్తాని మన పద్మశాలీలని ఎంతో ఇబ్బందులకు గురి చేస్తున్నది. తక్షణమే అట్టి కార్యాచరణ మేము రానున్న రోజుల్లో ముందు ఎంతో ప్రయత్నం చేస్తాం. పద్మశాలీలంతా ఐకమత్యంతో ఉండి మన పద్మశాలీల కోసం ఎంతైనా పోరాడవలసిన అవసరం ఉన్నదని కోరుచున్నాను.
ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్న వారి సమస్యలను పరిష్కరించాలని కోరుతూ నల్గొండ మండలం అన్నెపర్తి గ్రామానికి చెందిన సుమారు 40 మంది సర్పంచ్ మేకల పల్లవి అరవింద్ రెడ్డి ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ను కలిసి వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా సర్పంచ్ మేకల పల్లవి అరవింద్ రెడ్డి మాట్లాడుతూ 2 ఏళ్ల క్రితం ప్రజాపాలనలో అన్నెపర్తి గ్రామానికి చెందిన సుమారు 40 మంది దరఖాస్తు చేసుకున్నప్పటికీ వాళ్ల దరఖాస్తులు ఆన్లైన్ కాలేదని, దీంతో వారు గృహజ్యోతి, గ్యాస్ సబ్సిడీ వంటి ప్రభుత్వ పథకాలు పొందలేకపోతున్నారని తెలిపారు. తక్షణమే ప్రజాపాలన దరఖాస్తుల ఆన్లైన్ జరిగేలా చూడాలని జిల్లా కలెక్టర్కు విన్నవించారు. కలెక్టర్ను కలిసిన వారిలో అన్నెపర్తి గ్రామ ఉప సర్పంచ్ నర్రాముల శైలజా నాగరాజు తదితరులు ఉన్నారు.
నల్గొండ మండలం అన్నపర్తి అండి. నేను అన్నపర్తి సర్పంచ్ మేకల పల్లవిని. ప్రజాపాలన ప్రోగ్రాం జరిగి 2 ఇయర్స్ అవుతుంది. మా ఊర్లో 40 మంది వరకు వాళ్ళ ఫామ్లు అనేవి ఆన్లైన్ ఎంట్రీ అవ్వలేదు. అది జరగకపోవడం వల్ల వాళ్ళకి ఫ్రీ కరెంట్ కానీ గ్యాస్ సబ్సిడీ కానీ రావట్లేదు. దాని గురించి కలెక్టర్ గారిని కలిసి ఆన్లైన్ ఎంట్రీ చేయించవలసిందిగా అడగడానికి వచ్చామండి. కలెక్టర్ గారు త్వరగా వీళ్ళ ఫామ్స్ అన్నీ ఆన్లైన్ ఎంట్రీ చేసి వాళ్ళకి ప్రభుత్వ పథకాలన్నీ అందేలా చేస్తారని నమ్ముతున్నాను.
కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చినాం. వాళ్ళకి 40 మంది దాకా గవర్నమెంట్ పథకాలు అందలేదు. వాళ్ళకి తొందరగా ఆన్లైన్ ఎంటర్ చేసి వాళ్ళకి తొందరగా గవర్నమెంట్ పథకాలు అందేలా చేయాలని గౌరవనీయులైన కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చినాం. చేయాలని కోరుకుంటున్నాం.